వేదాగ్ని 8వ భాగం. వేగ్ని, ఏంటి నీ బెడ్రూమ్కి అమ్మాయిని నేను తీసుకుని రావాలా అని బిత్తరపోయి అడిగింది. వేద్, తీసుకుని రావాలా కాదు, తీసుకుని వచ్చి అక్కడ కార్యం దగ్గరుండి తమరే జరిపించాలి. వేగ్ని, చిచి, అలా ఎవరైనా ఉంటారా? అయినా తమరికి కావాల్సింది తమరు చూసుకోవాలి కానీ నేను దగ్గరుండి చేపియ్యటమేంటి అని చండాలమైన మాటలు అని వేగ్ని అంటే, నువ్వు లేని ఆ బెడ్రూమ్లో నేనేం చేయను బంగారం, నిన్ను చూస్తేనే నాకు అది కావాలనిపిస్తుంది. ఆ విషయానికి నువ్వే నా డ్రగ్గువి. ఇంతకుముందు ఏ రోజు ఏ అమ్మాయిని చూసినా అలా అనిపించలేదు. అందుకని నా ప్రతి పనిలో, నా ప్రతి సమయంలో నా పక్కన నువ్వు ఉండాలి. వేగ్ని మనసులో, ఇతనికి పిచ్చిగాని పట్టలేదుగా, మెంటలోళ్ళు మాట్లాడినట్లు మాట్లాడుతున్నాడు. అతని బెడ్రూమ్లో నేను ఉండటమేంది మరీ ఆ సమయంలో? కడుపులో వికారంగా అనిపించింది. ఫిక్స్ అయింది, ఇక వదలడు అని వేగ్ని. పెళ్లి చేసుకోమందామంటే నన్నే కాదు ఎవరిని చేసుకోనంటున్నాడు. ఒక భారమైన నిట్టూర్పు వదిలి, సార్ నేను ఒకటి చెప్పవచ్చా అని అనగానే వేద్, ముందు ఆ సార్ అనటం ఆపు, నువ్వేదో స్టూడెంట్ లాగా, నేనేదో నీకు విద్యని చెప్పే గురువులాగా సార్ సార్, నీకు నాకు పెద్ద ఏజ్ డిఫరెన్స్ అయితే లేదు కనుక పేరు పెట్టి పిలవచ్చు అని అన్నాడు వేద్. వేగ్నిక మనసులో, వీడితో ఎటుపోయినా చావే లాగా ఉంది అనుకుంటూ, అలాగేనండి వేద్ గారు అన్నది. వేద్, మళ్ళా గారు ఎందుకు అన్నాడు. వేగ్నిక రెండు చేతులతో దండం పెట్టి, మహాప్రభు నాకెవరిని పేరు పెట్టి సంబోధించటం రాదు, పక్కన గారు లేకుండా నేను మాట్లాడలేను, కాస్త నా యందు దయ ఉంచి ఆ గారు అంగీకరించండి వేగ్ని అనగానే వేద్, సరేలే బంగారం, నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలు అని చెప్పి, ఏదో చెప్తానన్నావుగా చెప్పు అన్నాడు వేద్. వేగ్నిక, సరే మీరు చెప్పినట్టు మీ పనులన్నీ నేను చేస్తా, కానీ నన్ను ఆ ఒక్క విషయంలో బలవంతం పెట్టొద్దు. అది ఒక శరీరానికి మాత్రమే సంబంధించినది కాదు, అంతో ఇంతో మనసుకు కూడా ముడిపడి ఉంటుంది. అందుకని ఆ ఒక్క విషయంలో నన్ను వదిలేయండి వేగ్ని అనగానే వేద్, సరే ఆ ఒక్క విషయం నీ అంతట నువ్వు వచ్చేదాకా ఆ పని చెయ్యను, కానీ నువ్వు 24 అవర్స్ నాకు అందుబాటులో నా పక్కనే ఉండాలి.
అంటే పడుకునేటప్పుడు కూడానా అని అమాయకంగా అడిగింది వేగ్ని. వేద్, అవును, పడుకునేటప్పుడు కూడా నాతోనే పడుకోవాలి. ఆ ఒక్క పని మినహాయింపు. నా ప్రతి పని నువ్వే చెయ్యాలి. నా ప్రతి అడుగులో నువ్వే ఉండాలి. 24 అవర్స్ వైఫై వలె ఎప్పుడూ నాతోనే ఉండాలి. నీ అంతట నువ్వు వచ్చేదాకా నిన్ను ఆ విషయంలో ఇబ్బంది పెట్టను అన్నాడు వేద్. వేగ్నికాకి ఇక తప్పలేదు. వేగ్నిక ఇక ఈ జీవితానికి ఇతనితోనే తప్పదు కనుక సాధ్యమైనంత వరకు తనను మార్చాలి అనుకుంది. వేద్ స్థిరంగా చెబుతున్నాడు జీవితాంతం వదలను అని. ఒక వేగ్నికాకి తనతో తప్పదు కనుక అతనిని ప్రేమతో మార్చాలి అనుకుంది. సరేనండి, మీతో ఉంటా అని చెప్పింది వేగ్ని. వేద్ మనసులో, దీనికి కొంచెం క్యూర్ అయ్యేదాకా దీన్ని మెల్లగా దువ్వాలి, లేకపోతే ఏదో ఒక అఘాయిత్యం చేసుకుంటుంది. అది లేకపోతే నాకు జీవితం గడవదు. ఏం మాయ చేశావే రాక్షసి, ఇన్ని బిజినెస్లు డీల్ చేశా గాని ఒక్క ఆడదాన్ని డీల్ చేయలేకపోతున్నా. కోరి వచ్చే వాళ్ళని వద్దని నీ కొంగు పట్టుకొని తిరగటం ఇదేం బాలేదు. వేదుగా, నేను ఏ జన్మలో నీకు ఏదో అన్యాయం చేసుంటానే రాక్షసి, ఈ జన్మలో నాపై పగ తీర్చుకోవటానికి నా కంటపడ్డావు. నిన్ను చూసిన క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను మనిషిగా లేను. పిచ్చి లేపుతున్నావు కదనే, నీ దగ్గర పొగరు టన్నులకు టన్నులు ఉంది, నాకు లొంగ కాదు, చూస్తా నిన్ను నా దగ్గరకు ఏ విధంగా తెచ్చుకోవాలో. వేదుగాడి torture, sweet torture, be ready బంగారం రాక్షసి అనుకుంటూ వేగ్నిని ఇంటికి తీసుకువెళ్ళటానికి డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి 1-2 సార్లు వేగ్ని ఆరోగ్యం గురించి కనుక్కొని తీసుకుని వెళ్ళటానికి రూమ్కు వచ్చాడు. వేద్ వేగ్నితో ఇక వెళ్దామా అన్నాడు. వేగ్ని తల ఊపింది. వేదు ఒక్క ఉదుటిన బెడ్ మీద ఉన్న దాన్ని లేపి నిల్చోబెట్టాడు. వేగ్ని ఒక్క క్షణం బిత్తరపోయింది. వేదికేసి చూస్తే నేను లేస్తానుగా అన్నది. ఒక్క చేతితో లేసి నువ్వు సింగారించుకునే వరకు చాలా టైం పడుతుంది కానీ మూసుకొని నిలబడు అని తన డ్రెస్ను సరిచేస్తున్నాడు. డ్రెస్ను సర్దే నెపంతో తన చేతులు ఎక్కడెక్కడో తాకిస్తూ వేగ్నికి ఒక్క క్షణం ఒళ్ళు జలధరింపు అయినది. ఒక మగాడి స్పర్శ తనకి ఇంతవరకు తెలియదు. వేద్ చేతులు తాకిడికి తన దేహం తాళలేక చేతి పిరికిళ్లలో డ్రెస్ గట్టిగా పట్టుకుంది. పాప అవస్థలను చూసి వేద్ లోపల ఒక శాడిస్ట్ స్మైల్ ఇచ్చుకుంటున్నాడు. వేద్ మనసులో, నాకు నువ్వు ఎన్ని రోజులు దూరంగా ఉంటావో చూస్తా, be ready baby, sweet torture అని అనుకుని వేగ్ని డ్రెస్ సరిచేయటం అయిపోయి వేద్ చేతులు కట్టుకొని ఒక రొమాంటిక్ లుక్తో వేగ్నికా కేసి చూస్తున్నాడు. వేగ్నిక వేద్ సర్దటం అయిపోయాక కూడా మేల్కొనలేక ఒక ట్రాన్స్లో ఉండిపోయింది. కొన్ని క్షణాలకు తేరుకుని వేద్ కేసి చూసింది. వేద్ చూపులకు పాపకు పడుచు ప్రాయం గుర్తొచ్చింది. తనకు తానే తల విదిలించుకొని వీడు నన్ను బ్రతకనీయడు అనుకుని వెళదామా వేద్ గారు అన్నది. పాప అవస్థలకు బాబులోన ఆనందపడి నడుస్తావా ఎత్తుకోనా అన్నాడు వేద్. వేగ్నిక ఒక్కసారి రూమ్ నుంచి కారు దాకా ఎలా ఎత్తుకుని వెళ్తాడో ఇమాజినేషన్ చేసుకుంది. వెంటనే నా చేతికి నొప్పి, కాళ్ళకు కాదు, నేను నలవగలుగుతాను, మీరు ముందు పదండి, మీ వెనక వస్తా అని చెమటలు కక్కుతూ అన్నది. ఇద్దరూ కలిసి నిదానంగా కారు వద్దకు వచ్చారు. వేద్ అనుచరులు కారు డోరు తీసి పెడితే ముందు వేగ్నికాని సైగ చేసి లోనకి వెళ్ళి కూర్చుంది. బాబు కూడా పాపని అతుక్కుని దగ్గరికి కూర్చున్నాడు. పాపకి కొత్త కొత్త ఫీలింగ్స్, కొత్త కొత్త అలజడి మొదలైంది. అలా ఇంటి దారి పట్టారు. వేద్ కార్లు చూసిన వాచ్మెన్ గేటు తీశాక లోపల ప్రయాణమే 10 నిమిషాలు పట్టింది. పెద్ద గార్డెన్, చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం. పోర్టుకోలో ఒక 10 కార్లు ఆగాయి. అప్పటి వరకు వేగ్ని ఇల్లు చూడలేదు. ఎందుకంటే వేగ్ని ఉన్నది ఇంతకు ముందు గెస్ట్ హౌస్లో. ఈరోజే వేగ్నికాని ఇంటికి తీసుకుని వచ్చారు. కారు సౌండ్ విని ఇంట్లో పని మనుషులు వేగ్నికాని దిష్టి తీయటానికి ఎర్ర నీళ్లు తెచ్చారు. వేగ్నికాకి ఏమీ అర్థం కాలేదు. ఏదో తన కోసం ఘన స్వాగతంలాగా ఉంది. మౌనంగా వేదుతో కలిసి ఇంట్లో వస్తుండగా ఇద్దరికి ఎర్రనీళ్ళ దిష్టి తీసి పారబోయటానికి వెళ్ళిపోయారు. అనుకోకుండా ఇద్దరు కుడికాలు పెట్టి లోనికి వెళ్ళారు. ఎంతో రిచ్ లుక్తో ఆ ఇల్లు ఒక కోటనే తలపిస్తుంది. వేద్ వేగ్నికాని తన బెడ్రూమ్కి తీసుకువెళ్ళాడు. చాలా విశాలమైన పెద్ద గది, ఆధునిక హంగులతో ఎంతో అందంగా డెకరేషన్తో ఉంది. వేగ్నిక ముందు బెడ్ చూసింది. ఎందుకంటే వేదుతో కలిసి పడుకోవాలి. బెడ్ విశాలంగా కనపడితే హమ్మయ్య అనుకుంది. వేద్ వేగ్నిని డ్రెస్సింగ్ రూమ్కి తీసుకెళ్లి తనకేమేమి అవసరమవుతాయో అన్నీ అక్కడ చూపించాడు. వేగ్ని నోరప్పలించి చూసింది. తనకు కావలసిన ప్రతి ఒక్కటి అక్కడ ఉన్నాయి. తనకు కావలసిన పర్సనల్స్ కూడా. వేగ్ని ఆశ్చర్యపోయింది. తన కోసం ఇవన్నీ అమర్చాడా? ఇతనిది ప్రేమ పిచ్చా అర్థం కాలే.
వేగ్ని తనకు కావలసినవి తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. వేద్ మనసులో లోలోన ఆనందం పొంగి పొరలుతుంది. ఎందుకనగా ఆ రూమ్లో ఎప్పుడూ తను ఒక్కడే, ఎవరిని కావాలి అనుకోలేదు. ఆ రోజు తను కావాలనుకున్న మనిషి ఈరోజు తను కావాలనుకున్న మనిషి తన రూమ్లో. వేద్ గత 6 నెలలుగా వేగ్నికాని చూసిన క్షణం నుంచి అదే బెడ్పై వేగితోటి ఎన్నో ఊహించుకున్నాడు. అందుకే ఆనందం. వేగ్ని వాష్రూమ్ నుంచి బయటికి వచ్చినాక వేద్ వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చిన వేదుని చూసిన వేగ్నిక కళ్ళు కోడిగుడ్లంతయ్యాయి. బాబు సింగిల్ టవల్ తోటి 6 feet height, 6 pack body, full white colour skin, పొగరును చూపే మీసం, అందమైన బియర్డ్ లుక్తో హెయిర్ నుంచి వాటర్ కారుతుంటే పాపకు గొంతులో వాటర్ వచ్చేసింది. గుటకలు మింగుతూ వేదుని చూస్తుంది. వేద్ బయటికి రాగానే సెల్ మోగింది. అది అందుకుని ఏదో సీరియస్గా మాట్లాడి పాప పరిస్థితిని చూడకుండా త్వర త్వరగా రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. బాబు వెళ్ళినాక కూడా పాప అలానే నిలబడిపోయింది. వేద్ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ వాణిని చూసి చెంప మీద చెల్లున ఒకటి పీకాడు. వాణి ఒక చెయ్యి చెంప మీద పెట్టుకుని వేద్ కేసి చూస్తుంది. వేద్, చావాలనుకుంటే నువ్వొక్కదానివి చచ్చిపోతే పోయేది. కడుపులో ఉన్న బిడ్డ చంపే హక్కు నీకెక్కడిది? వాణి, నీకంటే నాకు కడుపులో బిడ్డ ఎక్కువ కాదు, లోకంలో కూడా ఎవరు ఎక్కువ కాదు. నువ్వు ఎవరో అమ్మాయితో ఉంటే చూసి సహించడం నా వల్ల కాదు. ఉంటే నీతో ఉంటా, లేదా చచ్చిపోతా, నన్ను వదులు అని గట్టిగా కేకలు పెట్టింది. వానిది ఇంకో చెంప కూడా పగలగొట్టాడు. నాతో ఉంటావా? సరేరా పోదాం అని అక్కడ హాస్పిటల్లో అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి ఇంటికి తీసుకువచ్చాడు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. వేదాగ్ని అందరికీ చేరాలి అంటే షేర్ చేయండి. కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేస్తే అన్ని ఎపిసోడ్లు వస్తాయి. మీ మనసుకు నచ్చే మరెన్నో కథలను మీ ముందుకు తీసుకుని వచ్చే మీ కుమారి.